Hey, hi, hello everyone, welcome to our channel Mayu Fashions. మరో మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు అయితే నేను చెప్పబోయేది hair కి సంబంధించి. సో ఇప్పుడున్న పొల్యూషన్ వల్ల కానీ, ఇప్పుడున్న ఫుడ్ వల్ల కానీ మనకి 15 ఇయర్స్ బిలో పిల్లలకే వైట్ hair చూస్తున్నాము, జుట్టు వాలిపోతుంది, ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేస్తున్నాము. సో ఇదంతా ఉండకూడదు అనుకుంటే నేను చెప్పే ఈ చిన్న చిట్కాస్ అయితే మీరు చేసుకున్నారంటే 100% రిజల్ట్స్ అయితే మీరు చూస్తారు. ఇప్పుడున్న బిజీ టైంలో మనం ఇలాంటివి చేసుకోవాలంటే కొంచెం బద్ధకంగానే ఉంటుంది. కానీ బద్ధకం అనేది కొంచెం పక్కన పెట్టి మనం చేసుకొని మనకు మన పిల్లలకు కానీ వాడినామంటే మనకు ఎలాగూ లేకపోయినా కనీసం పిల్లలకైనా మనం నీట్గా అయితే జుట్టు కొంచెం త్వరగా పాడవకుండా మనం అయితే కాపాడుకోగలం. సో ఇంకా లేట్ చేయకుండా ఇదేంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఇదైతే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఇనుప బాండీలు. సో ఇలాంటిది ఐరన్ బాండీలు అయితే తీసుకుని దాంట్లో కోకోనట్ ఆయిల్, ఆడించిన కోకోనట్ ఆయిల్ అయితే 1 లీటర్ వరకు తీసుకున్నాను. దాంట్లో మందారమాకు, మందార పువ్వులు, మెంతులు, ఆనియన్, ఇంకా కలవంద ఇవన్నీ అయితే వేసుకొని ఆయిల్ ని బాగా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, ఈ ఆకులన్నీ కూడా బ్లాక్ గా అయిపోయేంత వరకు అయితే మనం half an hour to 1 hour వరకు మనం బాగా బాయిల్ చేసుకోవాలి. మొత్తం బాయిల్ అయిపోయి అంత బ్లాక్ కలర్ అయిపోవాలి, ఆయిల్ కూడా చేంజ్ అయిపోతుంది కలర్. సో అంతవరకు అయితే మనం బాగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇది చల్లారిన తర్వాత ఇలాగా ఒక గిన్నెకి నెట్ క్లాత్ ఒకటి పెట్టుకొని అదంతా వడగొట్టుకోవాలి ఆయిల్ అంతా కూడా. చూడండి, ఇలా నేను చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా అయితే మొత్తం నెట్ క్లాత్ లో అయితే తీసి ఇలా కట్టేసి మూట కట్టేసి మొత్తం అదంతా మనం పిండేసుకున్నామంటే ఆయిల్ అనేది చాలా వరకు అయితే వస్తుంది. సో తర్వాత ఈ ఆయిల్ అంతా తీసి మనం ఒక ప్లాస్టిక్ బాటిల్స్ కానీ గాజు బాటిల్స్, గాజు బాటిల్ అయితే ఇంకా బెస్ట్, గాజు బాటిల్స్ మనం స్టోర్ చేసి పెట్టుకుని డైలీ కానీ దాన్ని పిల్లలకి hair కి అప్లై చేసి తలంతా కూడా ఒక 5 మినిట్స్ మర్దన చేసి, I mean massage చేసి, మసాజ్ చేసిన తర్వాత hair అయితే అలాగా లూజ్ గా అయితే వదలకూడదు, అల్లేసుకొని రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకోవాలి. సో ఇలా కనుక మనం డైలీ డే బై డే చేసామంటే, డైలీ కాకపోయినా డే బై డే చేసామంటే ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే బాగా చూస్తారు. hairfall అనేది తగ్గుతుంది, వైట్ hair త్వరగా రాదు, hair కూడా ఒత్తుగా పెరుగుతుంది. సో ఇలాగంటే ట్రై చేసి చూడండి, నిజంగా మీరు 100% రిజల్ట్స్ అయితే చూస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.